అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద అమెరికా హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ పాస్ అయ్యాయి. ఈ విధంగా అభిశంసన తీర్మానం అమెరికా చరిత్రలో మూడు సార్లు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో పాస్ అయింది. ఒకటి ఆండ్రూ జాన్సన్ మీద, రెండోది బిల్ క్లింటన్ మీద, మూడోది డొనాల్డ్ ట్రంప్ మీద. కానీ ఇది పూర్తి స్థాయిలో ఇంపీచ్మెంట్ కాదు. ఎందుకంటే ఇంపీచ్ అవ్వాలంటే సెనేట్ కూడా రెండు బై మూడో వంతు మెజారిటీ ఒప్పుకోవాలి. ఇక్కడ ఇంపీచ్మెంట్ అంటే ఏంటి? చాలామంది ఇంపీచ్మెంట్కి రిమూవల్కి తేడా తెలీదు. ఇంపీచ్మెంట్ అంటే ఏదైనా తీవ్రమైన ఆరోపణ ఉంటే తద్వారా మనం తొలగిస్తే దాన్ని ఇంపీచ్మెంట్ అంటారు. రిమూవల్ అంటే ఏ కారణం చేతనే రిమూవ్ చేయొచ్చు. మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఇండియన్ ప్రెసిడెంట్కి ఇంపీచ్మెంట్ అనే మాట ఉంటుంది. అలానే అమెరికన్ ప్రెసిడెంట్కి ఇంపీచ్మెంట్ అనే మాట ఉంటుంది. భారతదేశంలో న్యూస్ పేపర్స్ సాధారణంగా సుప్రీంకోర్టు జడ్జిల్ని, హైకోర్టు జడ్జిల్ని కూడా ఇంపీచ్మెంట్ అనే మాట వాడతారు. కానీ అన్నిటికీ ఇంపీచ్మెంట్ అనే మాట వాడకూడదు. కొన్ని సందర్భాల్లో మాత్రమే ఇంపీచ్మెంట్ వాడాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. డొనాల్డ్ ట్రంప్ని ఇంపీచ్ చేసే ప్రొసీడింగ్స్లో రెండు అభియోగాలు ఉన్నాయి. ఒకటి అబ్యూజ్ ఆఫ్ పవర్, రెండోది అబ్స్ట్రక్టింగ్ the Congress, అంటే తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవటం, రెండోది కాంగ్రెస్ని అబ్స్ట్రక్ట్ చేయటం. ఏం చేశారు ఆయన? ఉక్రెయిన్ అధ్యక్షుడికి ట్రంప్ ప్రలోభ పెట్టినట్టు తెలుస్తోంది. అమెరికాలో డెమోక్రాట్ లీడర్ జో బిడెన్ కుమారుడికి ఉక్రెయిన్లో కొన్ని ఆస్తులు, కంపెనీలు ఉన్నాయి. ఏదో ఒక విధంగా దొంగ కేసులు పెట్టి జో బిడెన్ కుమారుణ్ణి నిందితుడిగా చేస్తే ట్రంప్కి వచ్చే ఎన్నికల్లో మైలేజ్ దొరుకుతుందని ట్రంప్ భావించినట్లు నిర్ధారిస్తున్నారు. ఇలా కనుక ఉక్రెయిన్ చేయకపోతే ఉక్రెయిన్కి అమెరికా ఇచ్చే మిలిటరీ ఎయిడ్ ఆపేస్తామని ట్రంప్ బెదిరిస్తున్నట్టు కూడా తెలిసింది. దీంతో అమెరికన్ కాంగ్రెస్కి విషయం అందింది. ఈ కాంగ్రెస్ ట్రంప్ పైన విచారణ చేసేటప్పుడు ఈ కాంగ్రెస్ యొక్క ఈ విచారణ సందర్భాలను కూడా ట్రంప్ అబ్స్ట్రక్ట్ చేస్తున్నందుకు గాను అబ్స్ట్రక్టింగ్ the Congress అనే మాట కూడా వాడారు. అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ లా గత రెండు వందల అరవై మూడు సంవత్సరాల చరిత్రలో ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ ముగ్గురు పైన స్టార్ట్ అయినా ఇంతవరకు కూడా ఏ అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్ అవ్వలేదు. వైట్ హౌస్ కూడా ఈ ప్రస్తుతం హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ట్రంప్ మీద పాస్ చేసిన ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ గురించి shameful on the White House, అంటే అమెరికా చరిత్రలోనే ఇది ఒక షేమ్ఫుల్ యాక్ట్ అని చెప్పి చెప్పింది.
ఇక్కడ కేవలం హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లోనే ఇది పాస్ అయింది. వచ్చే సంవత్సరం అంటే జనవరి తర్వాత ఇది సెనేట్లో కూడా ప్రవేశపెడతారు. అమెరికా సెనేట్లో వంద మంది సభ్యులు ఉంటారు. దానిలో రిపబ్లికన్స్దే పై చేయి, అంటే ట్రంప్ పార్టీ వాళ్ళదే పై చేయి. కానీ డెమోక్రాట్స్ అందరూ ఓటేసి ఇరవై మంది రిపబ్లికన్స్ కూడా ట్రంప్కు వ్యతిరేకంగా ఓటేస్తే కనుక ట్రంప్ అభిశంసనకి గురయ్యే అవకాశం ఉంది. కానీ ట్రంప్ అభిశంసన పూర్తి స్థాయిలో సెనేట్లో గురవటం అనేది అంత తేలికైన పని అయితే కాదు. సెనేట్లో అభిశంసన తీర్మానానికి supreme court judge, American supreme court chief justice అధ్యక్షత వహిస్తారు. ఇక్కడ రెండు మూడు అంశాలు మనం గమనించాలి. ఒకటి, అమెరికాలో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో నలుగురు డెమోక్రటిక్ ఇండియన్ అమెరికన్ మెంబర్స్ ఉన్నారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో అమెరికాలో ఇండియన్ అమెరికన్ డెమోక్రటిక్ మెంబర్స్ నలుగురు ఉన్నారు. ఈ నలుగురు కూడా ఇంపీచ్మెంట్కి ఫేవర్గా, ట్రంప్కి వ్యతిరేకంగా ఓటేస్తారు. దాంతోపాటు మనం గమనిస్తే మెజారిటీ ఆఫ్ ఇప్పుడు కూడా ఉన్న హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ట్రంప్కి వ్యతిరేకంగానే ఓటేయడం జరిగింది. కానీ సెనేట్లో ఈ సందర్భం వస్తుందో లేదో వేచి చూడాల్సిన అవసరం ఉంది. మన భారతదేశానికి పార్లమెంట్ ఎలానో అమెరికాకి కాంగ్రెస్ అలాగా. మన పార్లమెంట్లో upper house, lower house, upper house Rajya Sabha, lower house Lok Sabha అంటాం కదా. అంటే రాజ్యసభని కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్, లోక్సభని హౌస్ ఆఫ్ పీపుల్. అలానే అమెరికన్ కాంగ్రెస్లో రెండు సభలు ఉన్నాయి. Upper house is called Senate, lower house is called House of Representatives. ఎవరైనా కొత్తగా కరెంట్ అఫైర్స్ చదువుకునే వాళ్ళు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చదువుకుంటే మంచిది.